అందరికీ నమస్కారం. Welcome to JBS media. Jaganmohan Reddy నిజంగా బెంగళూరు ప్యాలెస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలని పన్నాగం పన్నుతున్నాడా? నిజమేనంటారా? అంటే ఇప్పుడు వార్తలు మెయిన్ మీడియాలో కానీ, వార్తా ప్రచారం అంటే పత్రికల్లో కానీ, అలాగనేటువంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం నిజంగా విధ్వంసాన్ని సృష్టించేలా అతని ఆలోచనలు ఉన్నాయా? అది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మనం మాట్లాడుకుందాం. మొన్న చాలామంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేసే విషయంలో కానీ, నోటీసులు ఇచ్చిన విషయంలో కానీ మాధవ్ గారు ఒక మాట అయితే అన్నారు. ఆ మాటని అంటే అతను ఉద్దేశపూర్వకంగా అన్నాడా, లేదంటే అనుకోకుండా నోట్లోంచి ఆ ఉద్రేకం ఆపుకోలేక అన్నాడా అనేది ఒక పక్కన పెడితే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాలు దగ్గరుండి చూసిన వాళ్ళు ఎవరైనా సరే నిజంగా ఆయన ఎదురు చేస్తాడు, కాముగా అయితే ఉండడని అనుకోవచ్చు. దీని మీద నేను గతంలో సంవత్సరంన్నర 2 సంవత్సరాల క్రితం టీడీపీలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారిని వీళ్ళందరిని అరెస్ట్ చేసినప్పుడు నేను వీడియో చేశాను. అది మీకు ఆల్రెడీ ఇక్కడ క్లిప్పింగ్ పెడుతున్నాను, ప్లస్ దానికి కింద డిస్క్రిప్షన్లో కూడా దాని లింక్ పెడతాను, ఒకసారి చూడండి. గతంలో కూడా నేను చెప్పాను. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చాలామంది మేము చూసుకుంటాం, మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి అధికారులు అందుకని మేము చూస్తాం, అధికారులు ఇప్పుడు అన్యాయంగా ప్రవర్తించే అధికారుల్ని మేము అప్పుడు శిక్షిస్తాం. లోకేష్ గారు ఇప్పటికీ కూడా అదే అంటున్నారు, అనేక మంది అన్నారు. అప్పుడు నేను ఒకటే చెప్పాను, నిజంగా ఈ రోజుని టీడీపీ వాళ్ళని ఎంత బాధలు పెట్టి ఇబ్బందులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, రేపు పొద్దుట నిజంగా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అప్పుడు కూటమి లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళని నిజంగా అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కామ్గా అయితే ఊరుకోరు. కొన్ని విధానాలు, ప్రజలను రెచ్చగొట్టే విధానాలు, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడే విధానాలు ఆయన ముందుకు వెళతాడు. కంపల్సరీ కొన్ని గొడవలు ఈ రాష్ట్రంలో జరుగుతాయని నేను అప్పుడే చెప్పాను. ఆయన ఆలోచన విధానం అలా ఉంటుంది. అని నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన ఆలోచించారంటే కంపల్సరీ అది అమలు చేస్తారు. కొంతమంది చూడండి, మనం వీడిని ఎలాగోలా కొట్టాలని మన వీడి మీద చాలా కోపం ఉందనుకుంటాం, కోపం వచ్చేస్తుంది అవతల చేసిన పనికి. కానీ మళ్ళీ మనకు మనమే ఎందుకులే అని కొట్టి మళ్ళీ గొడవకి వెళ్ళడం ఎందుకు, సహజంగా చాలామంది ఆలోచన విధానం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీడిని ఎదురు చేయాలనుకుంటే కంపల్సరీ చేస్తారు. ఈ జీవో ఇవ్వాలనుకుంటే అది ప్రజల్లో తప్పుడుగా వెళ్తుందేమో, లేకపోతే వేరేగా వెళ్తుందేమో అని అనుకోడు, చేసి తీరుతాడు. ఆయన ఆలోచన ఒకటి ఎలా చేయాలనుకుంటే చేసి తీరుతాడు అనమాట. ఆ ఆలోచన విధానం ప్రకారం ఆయన నిజంగా విధ్వంసం సృష్టించాలని రాష్ట్రం అనుకున్నా అంత విధ్వంసం అయితే జరగదు. కానీ ఒక ఆలోచన అయితే ఆయనలో ఉంటుంది గట్టిగా. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఆలోచించారు, ఇలా అరెస్టులు చూసి కార్యకర్తలతో ఒక ఉద్యమం తీసుకురావాలి, వైసీపీ ప్రభుత్వం మీద తిరగబడాలి అని చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు దాన్ని ఖండించాడు. అలా తిరగబడి కార్యకర్తలను రెచ్చగొడితే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే పోలీసులు దాన్ని ఏంటంటే ఆఫ్ చేయడానికి చూస్తారు. ఈ కార్యకర్తలు ఉద్రేకం అయిపోయి ఏదో చేస్తారు, దానివల్ల మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది, దానివల్ల ఇబ్బందులు వద్దని ఖండించడం జరిగింది. ఇదే ప్రణాళిక ఇప్పుడు జరుగుతుందేమో అనేది ఒక ఆలోచన. ఎందుకంటే కార్యకర్తలు అందరినీ ఉసుగొలిపి ఎప్పుడైతే ప్రభుత్వం మీద తిరగబెట్టామో కొన్ని విధ్వంసకర పరిస్థితులు అంటే దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆలోచనలు అయితే ఆలోచిస్తూ ఆలోచించవచ్చు, అది మాత్రం వాస్తవం. అంతవరకు అంతేకాని అంతకన్నా విధ్వంసాలు ఏదో చేసేయాలి, లేదా తాలిబాన్లు లేదా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏదో చేసేయాలి, అంత కుట్రపూరితమైతే ఉండదు. అది మనం వాస్తవం చేయాలి. పత్రికల్లో రాసుకున్నట్టుగా కానీ ఆయన ఆలోచన విధానం ప్రకారం అయితే, ఎందుకంటే అది కూడా ఇప్పుడు ఎప్పుడే ఉండదు. పీక్ స్టేజ్లో ఆయనకి బాగా సన్నిహితమైనటువంటి నాయకులు అరెస్ట్ అయితేనే వెళతారు తప్ప ఇప్పుడు ఆఖరి కొడాలి నాని అరెస్ట్ అయినా అది ఉండదు. బాగా సన్నిహితంగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు, అలాగే అవినాష్ రెడ్డి, ఇలాంటి కొంతమంది ఉన్నారు. ఆయన బాగా సన్నిహితులు, ఇంకా ఆయన ప్రాణంగా ఉండేవాడు పార్టీలో, వాళ్ళ జోలికి వెళ్తేనే ఈ విధానాలు ఉంటాయి. అప్పటి వరకు అంతవరకు ఉండదని నేను అనుకుంటున్నాను. ఆయన కూడా ఓపిక చూస్తాడు, కొంతకాలం టైం ఇస్తాడు, అప్పుడు ప్రజలను రెచ్చగొట్టడము, దానికి ఏ విధంగా వ్యూహాలు పన్నాలో, వ్యూహం పనితే పని ఉండొచ్చు, దానికి కాదనలేము. ఎందుకంటే ప్రతి పార్టీ వ్యూహం పనుతుంది, ఇలా అరెస్ట్ చేస్తున్నారు మనం ఏదో చేయకపోతే పని అవుతుంది. కానీ అది ఏ విధంగా ఉంటుంది, విధ్వంసకరంగా ఉంటుంది ఏదో చూద్దాం రాబోయే రోజుల్లో. ఓకే, జై భీమ్ అందరికీ.